మినుము తోటలో పురుగులు ఎందుకు వస్తాయి? వెంటనే చేయవలసిన నివారణ చర్యలు తెలుగులో. నమస్కారం రైతు సోదరులారా, ఈ వీడియోలో మనం మినుము తోటలో వచ్చే ముఖ్యమైన పురుగులు, అవి ఎందుకు వస్తాయి, వాటిని ఎలా నియంత్రించుకోవాలో పూర్తి వివరాలని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మొత్తం నేను ఫుల్గా చెప్తాను. ఓకే, అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికైతే వెళ్తుంది. ఓకే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మినుము తోటలో వచ్చే ప్రధానమైన పురుగులు: ఆకు తినే పురుగు, పొద తుంచే పురుగు, పువ్వు అలాగే కాయల పురుగు, పచ్చ పురుగు, తెల్ల పురుగు. ఇవి ఫ్రెండ్స్ మినుము తోటలో ఎక్కువగా వచ్చే పురుగులు. పురుగులు ఎందుకు వస్తాయి? అసలు ఎందుకు వస్తాయంటే అధికంగా నత్రజని ఎరువులు వేయడం వల్ల పురుగులు వస్తాయి. అలాగే పొలంలో తేమ ఎక్కువగా ఉండటం వల్ల పురుగులు వస్తాయి. కలుపు మొక్కలు ఎక్కువగా ఉండటం వల్ల కూడా పురుగులు వస్తాయి. సరైన పంట మార్పిడి లేకపోవడం వల్ల వస్తాయి. ఓకే, ఇక వీటికి నివారణ చర్యలు ఏంటంటే ఫ్రెండ్స్, వీటికి ఒకటి అని నేనైతే చెప్పలేను. ఎందుకంటే మనం పురుగు మందుల షాపుల్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగితే ఆ పురుగును బట్టి అలాగే దానికి కావాల్సిన మెడిసిన్ అయితే ఇస్తారు. అవి తీసుకెళ్ళి వాటిని అయితే మనం స్ప్రే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు పర్సనల్గా కావాలంటే ఏం మందు వాడాలి అని నన్ను అడిగితే కామెంట్లో నేనైతే ఫలానా అని చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే, అసలుకి స్ప్రే చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: స్ప్రే చేసే ముందు వాతావరణం చూసుకోవాలి. గాలి ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయకూడదు. ముందు స్ప్రే చేసేటప్పుడు మనం మన ఒంటి మీద పడకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రైతు ఉపయోగకరమైన వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you for watching.